హలో అందరికీ, welcome to the mini vlog. ఆర్యాకి 11 మంత్స్లో వెంట్రుకలు తీయడానికి మేము komuravelli, వేములవాడ, కొండగట్టు వెళ్ళాము. ఆర్యాకి మేనమామ అయితే గోల్డ్ రింగ్లో హెయిర్ పెట్టి హెయిర్ కట్ చేశాడు. 5 కత్తెరలు కట్ చేశాడు. ఆర్య అయితే కంటిన్యూగా ఏడుస్తూనే ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏడుస్తూనే ఉంది. కట్ చేసిన హెయిర్ అయితే ఒక పేపర్లో పెట్టి కాయిన్ పెట్టి అక్కడ ఉన్న చెట్టు దగ్గర కట్టమని చెప్పారు. ఆర్య అయితే కంటిన్యూగా ఏడుస్తూనే ఉంది, అసలు ఆపడం లేదు. వెంట్రుకలు తీయడం అయిపోయినాక స్నానం చేపించి దర్శనం చేసుకొని వచ్చాం. నెక్స్ట్ ఇక్కడైతే మేము పట్నం వేసాం. పట్నం వేయడం అయిపోయినాక కొంచెం ఫ్యామిలీ ఫొటోస్ దిగినాం. అట్లా గ్రూప్ ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్, అమ్మమ్మ తాతయ్య, నాన్నమ్మ తాతయ్య, మామయ్యతో అట్లా కొంచెం ఫొటోస్ మెమొరీస్ కోసం అట్లా తీసుకొని రిటర్న్ అయినాం. రూమ్కి రిటర్న్ అయినాక ఆర్య అయితే చాలా ఎంజాయ్ చేసింది, ఆడుతూనే ఉంది. నెక్స్ట్ అయితే ఆర్యకి ఫస్ట్ టైం గోవా తినిపించాం. తను బాగానే తిన్నది. Hope you like this video. See you in the next video. Thank you for watching.